రైట్, రేపు జరగబోయేటువంటి హైందవ శంఖారావం సభకు సంబంధించి అలాగే ఎంతవరకు వాళ్ళు చేయబోయేటువంటి తీర్మానాలు ఆచరణ సాధ్యము, ఈ విషయాలన్నీ కూడా మనం మాట్లాడదాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, మనకు అందుబాటులోకి వచ్చారు ప్రస్తుతం జ్వాలాపురం శ్రీకాంత్ గారు, ఎండోమెంట్ మాజీ అడ్వైజర్, అలాగే Kothapalli Suresh Sharma గారు ఆధ్యాత్మికవేత్త మరియు విశ్లేషకులు కూడాను. నమస్కారం అండి సురేష్ శర్మ గారు, శ్రీకాంత్ గారు.
నమస్తే నమస్కారం.
నమస్కారం అమ్మా. ధర్మం రక్ష రక్షిత శ్రీకాంత్ గారు నమస్కారం.
నమస్కారం స్వామి, బాగున్నారా?
బాగున్నారా? నమస్కారం అమ్మా. చెప్పండి తల్లి.
స్వామి, ఇప్పుడు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా స్వయం ప్రతిపత్తి కల్పించాలి అనేటువంటిది రేపు జరగబోయేటువంటి హైందవ శంఖారావం సభ యొక్క ప్రధాన డిమాండ్. సో ఇది ఆచరణలో ఎంతవరకు సాధ్యమవుతుందని అనుకుంటున్నారు స్వామి?
ప్రభుత్వాధినేతలుగా ఉన్న వారికి చిత్తశుద్ధి ఉంటే సాధ్యం కానిది ఎందుకు ఉంటుందమ్మా? ఏదైనా సాధ్యం ఉంటుంది. కాకపోతే చిత్తశుద్ధి లేనప్పుడు వారి చిత్తశుద్ధిని శంకించాల్సినటువంటి అగత్యము, అటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు ఇటువంటి ఉంటాయి. అక్కడ దేవాదాయ ధర్మాదాయ అనేటువంటి పదం అంటే అది దేవుడికి వచ్చిన ఆదాయం. ఈ ఆదాయాన్ని అన్య మార్గాల ద్వారా ఎక్కడ వాడకూడదు. ఇది భగవంతుడి యొక్క సేవలకు, భగవంతుడి మీద ఆధారపడినటువంటి అన్ని రకాల వృత్తులు, బ్రాహ్మణుడు కావచ్చు, అట్లాగే భజంత్రీలు ఎవరైతే నాయి బ్రాహ్మిన్స్ ఉంటారో వాళ్ళు కావచ్చు, అట్లాగే ఆ చాకలి వారు, అట్లాగే ఆ ఈ పాలికాపులు అంటారు, దేవుణ్ణి మోతకాపులు అంటారు, విగ్రహ ఉత్సవాలకి వెళ్ళేటువంటి వారు కావచ్చు, ఇటు పల్లకి మోసేవారు కావచ్చు.
పల్లకీలు.
పూల మాన్యం అని ఉండేదండి మా మా దేవాలయానికి కూడా పూల మాన్యం ఉండేది. అయితే ప్రతి వ్యవస్థ మీద కూడా, అంటే ప్రతి ఒక్క ఆ ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఉంటాయి వాటి మీద ఒక నియంత్రణాధికారిగా ధర్మబద్ధంగా ఉండేవాళ్ళు పూర్వం రోజుల్లో. ఎప్పుడైతే ఆ ధర్మబద్ధమైనటువంటి వాళ్ళు ఆ ఉన్నప్పుడు వాళ్ళల్లో రాజకీయ ప్రమేయం ఆ రోజుల్లో వారి వారి స్వార్థాల కోసంగాను ఎప్పుడైతే ఈ వ్యవస్థ దేవాదాయ ధర్మాదాయ వ్యవస్థ ఏర్పడి దేవుడి ఆదాయాన్ని రక్షించాల్సింది పోనిచ్చి భక్షించడానికి తయారైనారో ఆ రోజు నుంచే ఈ యొక్క వ్యవస్థ కొనారిల్లిపోయింది. మా తాతగారు ఆయన స్వహస్తాలతో ఆయన చేతిలో ఉన్నటువంటిది దగ్గర దగ్గరగా ఒక వంద ఎకరాల పైబడినటువంటి మాన్యాన్ని మాకు అర్చకత్వానికి ఒక పది ఎకరాలని, మంగళవారికి ఇంతని, అట్లాగే చాకలి వారికి ఇంతని, అట్లాగే భోగం వాళ్ళ వాళ్ళ కొంత, ఇలా అందరికీ రాశారు. ఇప్పుడు ఆ డెబ్బై ఎకరాలు మీద వచ్చేటువంటి ఆదాయం కనపడుతున్నది, కానీ అది భగవంతుడికి ఎంతవరకు వాడుతున్నారు, మిగతా దాని మీద ఆ ఖర్చు ఎలా పెడుతున్నారు, ఏదో సంవత్సరానికి ఏదో దసరా చేస్తున్నారు, ఒకరోజు శివరాత్రి అప్పుడు చేస్తారు, మిగతా ధనం ఆ వ్యవస్థలు ఏం జరుగుతున్నాయి, ఇటువంటివన్నీ కూడా దాని మీద అజమాయిషి దేవాదాయ ధర్మాదాయాన్ని గవర్నమెంట్ అధికారులు ఎప్పుడైతే వచ్చారో పూజారి గాని దాని మీద ఉన్నటువంటి ధర్మకర్తల యొక్క ప్రమేయం ఎప్పుడైతే లేకుండా పోయిందో ఇది అక్రమార్జనకి మూలమైపోయింది తల్లి. దీని మీద ఖచ్చితంగా ఎండోమెంట్ వ్యవస్థ అనేది దీన్ని ఖచ్చితంగా తీసేయాలి అని అనేక సంవత్సరాలుగా మాకు నా మా నెల్లూరు వాస్తవ్యులు కమలానంద భారతి స్వామి పూర్వాశ్రమంలో ఆ స్వామి మాకు చాలా సన్నిహితులు కాబట్టి వారు, అట్లాగే హిందూ ధర్మ పరిరక్షణ కోసంగా మా మిత్రులు జ్వాలాపురం శ్రీకాంత్ గారు, మా సోదరులు పారా శ్రీధర్ శర్మ గారు కావచ్చు, అట్లాగే కోట సునీల్ సునీల్ కుమార్ శర్మ, అట్లాగే రామాయణం మహేష్ ఆనంద స్వామీజీ, ఇక చాలా మంది దీంట్లో ఒకరితో కాదండి, వజ్జల శ్రీనివాస్ శర్మ. ఈ వ్యవస్థ వల్ల హైంద హైందవ ధర్మం, ముఖ్యంగా సనాతన ధర్మం, హైందవ ధర్మం కూడా కాదండి, సనాతన ధర్మానికి తీరని అన్యాయం జరుగుతుంది. భగవంతుడికి చేయవలసినటువంటి సౌకర్యాలలో చాలా తప్పులు జరుగుతున్నాయి, సేవల్లో తప్పులు జరుగుతున్నాయి అని ఎన్నిసార్లు మొరపెట్టుకొని ఉంటామో, ఎంతమంది అధికారులకు కాగితాలు ఇచ్చి ఉంటామో, కానీ ఏవి కూడా వారి చిత్తశుద్ధి లేకపోబట్టి ఏది కూడా ఆచరణ సాధ్యం కాలేదు. ఇప్పుడు వచ్చి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రద్దు చేయంటే ఇంతమంది ఎంప్లాయర్లు మేము ఏం చేయాలి అని క్వశ్చన్ వేస్తారు. మీకు కావాల్సినంత వరకు అన్ని డిపార్ట్మెంట్లలోకి వాళ్ళని పంపించేటువంటి సౌలభ్యం ఉన్నది. ఒక సంస్థ ఆర్టీసీని ఎత్తేస్తే మీరు కలిపి తీసుకొచ్చి గవర్నమెంట్ లో పెట్టరా? ఒక ఎల్ఐసిని తీసేస్తే ఎంప్లాయీస్ని తీసుకొచ్చి గవర్నమెంట్ లో ఇంకొక డిపార్ట్మెంట్ లో వాళ్ళని చేర్చుకునే సౌలభ్యం ఉంది. కానీ ఈ ఎండోమెంట్ వ్యవస్థని రద్దు చేస్తే ప్రత్యక్షంగానే ప్రభుత్వానికి ఆదాయ వనరు తగ్గిపోతుంది అనేది నాకు కనపడి స్పష్టం, ఇంకా అందులో అనుమానం లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా దేవాలయంలో వచ్చేటువంటి దేవాదాయ ధనాన్ని వాడుకుంటుంటాయి. ఆ వాడుకోవడం అనేది అనాదిగా ఏర్పడిపోయింది. దాన్ని కోకటి వేళతో కూడా పెక్కిలించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరైతే ధర్మబద్ధమైనటువంటి జీవితం గడిపే వాళ్ళు, భగవంతుడి సేవకి నిస్వార్థంగా ఉన్నటువంటి వాళ్ళు సమాజంలో లేకుండా పోలేదు. దేవుడు డబ్బు అంటే పాపంగా చూసేటువంటి వాళ్ళు ఉంటారు, తాకకూడదు, ఇది పాపం, మనం తాకితే మహాపాపం అనేటువంటి పుణ్యాత్ములకు కొదవలేదు. అటువంటి వారిని మనం చక్కగా వారిని వారిని ధర్మకర్తలుగా పెట్టి అక్కడ అర్చకుడిని ప్రత్యక్ష సాక్షి కింద పెట్టి చేసినప్పుడు వ్యవస్థ ఖచ్చితంగా సాగుతుంది. మరి ఈనాడు ఇంత పెద్ద శంఖారావం పూరించాల్సిన దాకా తెచ్చారు.
శర్మ గారు, మీరేమో దేవాలయాలకు దేవాలయాలకు వచ్చినటువంటి యా శర్మ గారు, దేవాలయాలకు వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా దేవాలయాల కోసమే ఖర్చు పెట్టాలి, వాటి అభివృద్ధి కోసమే ఖర్చు పెట్టాలి అనేది మీ డిమాండ్ కదా. కానీ ఎప్పుడైతే ఈ ఎండోమెంట్
ఖచ్చితంగా. ఎందుకు ఏమ్మా ఇప్పుడు మీరు చర్చిలకు వచ్చే ధనాన్ని అడుగుతున్నామా? మీరు అడుగుతున్నారా? వక్ఫ్ బోర్డుకు వస్తున్నది డబ్బులు అడుగుతున్నారా? ఎక్కడ జైన సాంప్రదాయంలో డబ్బులు వస్తాయి దాన్ని అడుగుతున్నారా? బౌద్ధ మందిరాలకు డబ్బులు వస్తాయి దాన్ని అడుగుతున్నారా? కేవలం మెజారిటీ పీపుల్ ఉన్నటువంటి ఈ ఆదాయం మీద మీ గ్ర రాబందులాగా వాళ్తున్నారని చెప్పాల్సి వస్తుంది. మెజారిటీ డబ్బులు ఇక్కడ కనపడుతున్నాయి, వీళ్ళకి అలివి కావటం లేదు కాబట్టి వెంకటేశ్వర స్వామిది స్పెసిఫిక్ ఎండోమెంట్ బోర్డు ఉంది కాబట్టి వీళ్ళకి అది సాధ్యపడక అప్పటికి కూడా దాంట్లో కూడా వక్ర మార్గాల్లో తినడానికి ప్రయత్నించిన ప్రభుత్వాలు ఉన్నారు, లేకుండా ఏం పోలేదు. దాంట్లో ఉన్న ధనాన్ని ఏదో ఒక రూపంలో దాన్ని తినాలి, దాన్ని ఏదో ఒక రకంగా ప్రభుత్వం అంటే డైరెక్ట్ గా తినకుండా మార్గం మళ్లించి తినే ప్రయత్నం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే వెంకటేశ్వర స్వామి దేవస్థానం లాగే ప్రతి బోర్డు పెద్ద దేవాలయాలు స్పెసిఫిక్ ఎండోమెంట్ కిందకి తెచ్చేసి ఖచ్చితంగా దాంట్లో ఈ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదండి.
యా
రాజకీయ నాయకులకి అది ఆవాస కేంద్రం, అది వీళ్ళందరికీ నిరుద్యోగుల, వీళ్ళందరూ రాజకీయ నిరుద్యోగులకి బోర్డు మెంబర్లు, చైర్మన్ పదవులు, వీళ్ళకి ఇంకేమి కనపడవా? వీళ్ళకి ఇయే కనపడతాయి.
కానీ శర్మ గారు శర్మ గారు స్వయం ప్రతిపత్తి కనుక అమలు చేస్తే వాటి అమలులో అవినీతి, అలాగే కుంభకోణాలు, అధికార దుర్వినియోగం జరుగుతాయి అని కొందరు విమర్శిస్తూ, కొందరు దానికి
కాబట్టి ఈ వ్యవస్థ మారాలి. ఇప్పుడు జర ఇప్పుడు జరిగిందంతా ఏందమ్మా? ఇప్పుడు స్వయం ప్రతిపత్తి ఉన్నప్పుడు మీరు పూర్వం మిరాసీదారుల చేతిలో ప్రసాదాలు ఉన్నాయి. ఆనాడు మిరాసీదారులు అందరికీ ప్రసాదాలు పెడుతున్నారు. వారి చేతిలోంచి పీకేసి ఇప్పుడు దేవస్థానం తీసుకుంది, ప్రసాదాలు బయట అమ్ముతారు. రండి, మీకు తిరుపతిలో ఎన్ని తిరుమలలో చూపిస్తాను రండి, ఎంత ప్రసాదాలు దొంగచాటుగా తెచ్చి అమ్ముతుంటారో నేను చూపిస్తాను.
అవును,
I can prove that.
Yes,
ఎందుకంటే మాకు తెలుసు ఎక్కడి నుంచి వెళ్తుంటాయి, ఎక్కడ ఎవరు ఎవరు పనిచేస్తున్నారు, ఎక్కడి నుంచి అని. ఒక వ్యక్తి, నేను మీకు ఒక ఉదాహరణ చెప్తానమ్మా. ఒక వ్యక్తి తన ఇంటిలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం సంకల్పించాడు. సంకల్పించి అందరినీ పిలిచాడు భక్తుల్ని. తప్పులేదు, కళ్యాణం వెంకటేశ్వర స్వామి కళ్యాణం మీ ఇంట్లో చేసుకోవచ్చు. కానీ వచ్చిన ప్రతి గెస్ట్ కి కూడా ఒక్కొక్క లడ్డు ఇచ్చి పంపించాడమ్మా, తిరుమల లడ్డు.
ఎక్కడి నుంచి వచ్చేదంటారు?
సుమారుగా ఒక రెండు వేల లడ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అతనికి చెప్పండి?
ఎస్
ఇట్లాంటివి చాలా ఉన్నాయి తల్లి. కాబట్టి స్వయం ప్రతిపత్తి పెట్టండి, గవర్నమెంట్ దాని మీద ఆడిటింగ్ పెట్టండి, మీరు ఖచ్చితంగా ఆడిటింగ్ పెట్టండి, దాని మీద ఒక కలెక్టర్ని అధికారిగా వేయండి, తప్పులేదు. ఈ పెద్ద దేవాలయాలు ఇప్పుడు వీళ్ళు వదిలేస్తున్న దేవాలయాలు ఏంటో తెలుసా తల్లి? ధూపదీప నైవేద్యాలు ఇవ్వబడతాయి అంటే ప్రభుత్వం నుంచి ఇస్తున్నారు కదా ధూపదీప నైవేద్యాలు, ఆ డబ్బులు ఇవ్వబడతాయని ఆ దేవాలయాలు వదిలించుకోవడానికి సిక్స్ బికి ఉన్నటువంటి సిక్స్ సి టెంపుల్స్ ఆ నాలుగు ఐదు లక్షలు ఉన్నవి మీరు స్వయం ప్రతిపత్తిగా నడుపుకోండి అని చెప్తున్నారు. పది లక్షలు ఉంటే మాత్రం ఎండోమెంట్ కావాలి, ఐదు లక్షలు ఉంటే అక్కర్లేదు.
చూడండి ఎంత ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనమ్మా ఇది. దేవుడు సొత్తుని ఏమాత్రం కనీసం ఇంత సిగ్గు లజ్జ, ఒరే భగవంతుడి యొక్క ధనం మనం తింటున్నామన్న పాప భీతి ఏ కోశానా లేకుండా తింటున్నారు కాబట్టి ఈ వ్యవస్థని వదిలిపెట్టేందుకు ఎవరికి మనసు రాదు.
నాకు తెలిసి శర్మ గారు, ఈ మిగతా మతాల్లో వాళ్ళ ప్రార్థనాలయాలకు వచ్చేటువంటి ఆదాయం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి విరాళాలు కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళ ఆ ప్రార్థనాలయాలకు మాత్రమే కేటాయిస్తారు.
అంటే నేను
కానీ మన దగ్గరికి వచ్చేసరికి హిందూ దేవాలయాలకు ఎందుకు మరి ఈ స్థితి?
అదేనమ్మా చెప్తున్నా, అదే నేను చెప్తుంటాను కదమ్మా. ఇప్పుడు నేను ఇంకొక ఇంకొక religion I have lot of respect other other religions మీద నాకు చాలా గౌరవం ఉంది. ముస్లిమ్స్ అన్నా క్రిస్టియన్స్ అన్నా అభిమానం, వాళ్ళ పాటికి వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా క్రిస్టియన్స్ అయితే దశమ భాగాలని ఏదో తీసుకుంటుంటారు వచ్చే భక్తుల దగ్గర. మరి వీళ్ళైతే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అయితే నమాజ్లో వాళ్ళు ఏదో ఒక వాళ్ళు వాళ్ళు ఉంటారు, మన వాళ్ళు ఏమంటారంటే మౌలాన్స్, వాళ్ళు వాళ్ళు అక్కడ తీసుకుంటారు ఇమామ్స్. వాళ్ళకి తప్పులేదమ్మా అది, వాళ్ళ ఆదాయాన్ని గవర్నమెంట్ తాకదు, తాకూడదు కూడా. ఇప్పుడు జైనులు, మీరు కేవలం హిందూ ముస్లిం చూస్తున్నారు, జైన దేవాలయాల్లో కూడా జైన మతమే కదా, దానికి కూడా ధనం వస్తుంది, అపారమైన ధనం. దాని మీద మనం వాళ్ళ కళ్ళు పడితే వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ నాయకులకు చాలా సన్నిహితంగా వాళ్ళు ఏమి ఇచ్చుకోవాలో వ్యాపారాలు ఇచ్చుకుంటారో ఏం చేసుకుంటారో అక్కడ వాళ్ళ కళ్ళు పడవు. రెండవది, బౌద్ధం పేరుతో కూడా డబ్బులు వస్తుంటాయి ఇండియాలో.
అవును,
ఆ డబ్బుల మీద ఏ ఏ యొక్క భారతదేశంలో ఏ వ్యవస్థ కూడా ఆ ధనాన్ని కూడా తాకదు. కేవలం హిందూ గుడులు, హిందూ దేవాలయాల్లో వస్తున్నటువంటివి మీకు కొబ్బరి చిప్ప దగ్గర నుంచి మొదలు పెడితే చీరలు, దేవుడికి వచ్చే బంగారు నగలు, ప్లేట్ కలెక్షన్లు, అర్చకుడికి ఏదో అర్చకుడి మీద ఏదో పూజ చేశాడు అనేటువంటి ఒక ఆ భావంతో, పూజనీయ గౌరవ భావంతో అర్చకుడికి ఆ తట్టలో ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు, పది రూపాయలు, రూపాయలు వాళ్ళ శక్త్యాను వాళ్ళ శక్త్యానుసారం భక్తులు సమర్పిస్తే నిర్దాక్షిణ్యంగా ఆ పళ్ళెంలో ఉన్నటువంటి ధనాన్ని కూడా పెరికి హుండీలో వేస్తున్నారు కొన్ని రకాల గుళ్ళల్లో.
తలనీలాలు.
అప్పుడు ఎండోమెంట్ చట్టం అంత కఠినంగా ఉండి ప్లేట్లో కూడా తీసి పీకి వేసేయండి, వీళ్ళకి వంశపారంపర్య హక్కులు లేవు, వీళ్ళకి పొలాల మీద హక్కు లేవు, వీళ్ళకి ప్లేట్ కలెక్షన్ మీద హక్కు లేదు. కానీ దేవుడికి గొడ్డు చాకిరీ చేయడానికి మాత్రం వీళ్ళకి అర్హత ఉంది. ఆ బ్రాహ్మడు చలిలో మాఘమాసం, ఆ ధనుర్మాసం, మీకు ఈ ఎండాకాలంలో కూడా చెమటలు గారుకుంటూ మాఘమాసంలో చూస్తే చలి, చొక్కా విప్పేసి సేవ చేస్తాడు. ఎండాకాలంలో రాతి గూడల్లో ఎంత చెమట పడుతుందో, ఎంత కష్టం ఉంటుందో, అవన్నీ కష్టం కింద చేయము, భగవత్ సేవ కింద.
యా,
ఎందుకు పురోహితం అనేటువంటి వృత్తి ఒక వ్యక్తి యొక్క కర్మని కడిగి అతనికి మంచి శోభ కలగాలి, అతను బాగా ఉండాలి అనేటువంటి నిస్వార్థ బుద్ధితో భగవంతుడి దగ్గర పూజ చేస్తుంటారు. అఫ్ కోర్స్ ప్రతి దగ్గర కూడా కొంతమంది తప్పు ఉంటుందమ్మా, లేదని నేను చెప్పను. ఈ పురోహితుల్లో కూడా ఆ ఆ యొక్క కొంత తప్పులు చేసే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకి అటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది? నా ధనం నువ్వు పెరుక్కుంటున్నావు అన్నటువంటి బాధ. నాకు అర్చకుడుగా నాకు ఇచ్చింది ప్లేట్లో నువ్వు వేసినప్పుడు నాకు మార్గం లేనప్పుడు నేనేం చేస్తాను? ఇంకొక మార్గంలో ధనం సంపాదించాలని నేను ఏదో మార్గంలో ఎత్తుకుతుంటాను. అప్పుడే తప్పులు జరుగుతాయి. కాబట్టి ఈ వ్యవస్థ మీద నియంత్రణ ఉండాలి. అర్చకుల మీద ఒకప్పుడు నన్ను గౌరవనీయ ఎండోమెంట్ కమిషనర్ కృష్ణారెడ్డి గారు నన్ను అర్చక ఈ యొక్క అర్చకుల మీద ఆ అర్చక క్రమశిక్షణా సంఘం కన్వీనర్ గా నియమించారు two thousand around seven eight ప్రాంతాల్లో.
ఓకే.
సో ఆయన నన్ను నియమించినప్పుడు నేను అన్ని గుళ్ళకి వెళ్ళాను. బ్రాహ్మణులందరికీ చక్కగా అర్చకులకి నాయన మీరు ఇలా కాదు ఇలా ఉండాలి, శిఖ పెట్టుకోవాలి, చక్కగా బ్రాహ్మణ్యం కనపడాలి అని చెప్పాను. అట్లా కొంతమందిని మనం ఈ వ్యవస్థలో నిజంగా ధర్మం అందరూ చెడ్డవాళ్ళు ఉండరమ్మా, ఖచ్చితంగా మంచి వాళ్ళు ఉండబట్టే భారతదేశం ఈ రోజు కూడా కీర్తి.
Yeah okay.